స్పత్రుల్లో మాఫీ స్వచ్ఛంద్ర సంస్థ రోడ్ల పదివేలు నిన్న పన్నెండు ఆపరేషన్ చేసి ఇలా పంపిస్తున్నాం అందరూ కూడా సూప్ మంచిగా వచ్చింది పన్నెండు మంది మరి వీళ్ళందరికీ కూడా మేము చేసే పని అయిపోయింది కానీ మీరు కాపాడుకునేది బాగుంటుంది ఇలా ముఖ్యంగా మందేసే కార్యక్రమం కంటే ఎక్కువ కన్ను సాఫ్ చేసి అన్నీ ముఖ్యమైనవి ఇప్పటికే చెప్పుకుంటారు ఇక కాటన్ దస్తీలు కొనుక్కోవ కొనుక్కొని మంచిగా పిండి పెట్టుకోరు వెళ్ళండి ఇవాళ అంతా తూర్పు అయింది మీరు ఇవాళ తూసులు అట్లాంటివి చేయొద్దు ఇంటికి అయినప్పటికల్గా మందేయాలి ఆ మంద కూడా ఇందిర పిట్ల వండుకొని వేయాలి మొదటి చుక్క పొద్దుగాల మళ్ళీ తొమ్మిది గంటలు పగలు సాయంత్రం రాత్రి ఈ రకంగా అసలు చీపత్తి కొన్ని చుక్కల మందులు ఎక్కువ ఉంటాయి ఒక గోలీలు వేరే ఉంటాయి ఇక్కడ బాగా మునిగింది కాస్త అదేవిధంగా గోళీలు ఉంటాయి చిన్న కూర అందులో మూడు రోజులకి అంటే బాగా అవసరం లేదు కీళ్ళ నొప్పులో గోలీలు అవి మీ ద్వారిక ఏమైనా వాడేసి ఉంటే అవి మందు షుగర్ షుగర్లేదు అవి అక్కడ షుగర్ ఉందన్నా షుగర్ గోళీలలో మరి ఆ పత్తిని కాపాడాలి దాంతో బీపీ అవలకన్నా అమ్మ బీపీ తీసుకు బీపీ వాడుకోవాలి అలా ఏదైనా తప్పిపోయి కడుపులోప్పు జ్వరము ఏదైనా వస్తుంది కదా మనకి ఏం మనకేం లో ఏమవుతుంది ఉంటే ఆ దవాఖానలో పోయి చూపించుకోవాలి ఎప్పుడు కానీ అయితే ఆటోలో దీంట్లో పోవాలి కదా తప్ప బండి మీద ఊరకపోవద్దు మనోమ్మ దుమ్ము వాడతారు అందుకనే నీరు కూడా పెద్ద మంది తినాలే దుమ్ముల పోవ దిక్కదక్క బయట బండ్లు పోయే కాడికి ఇవ్వలే బోధన లేవు కానీ అవతల ఊపిరితే బస్సు జీవో పోతే దుమ్ములు అవుతుంది తుమ్ము అండదు ఇంకా కూడా నేను చెప్తున్నా ఇలాంటి పక్కకు వేరే దగ్గర కూరబెట్టే ఊడవాలి చూడని ఎంత శుభ్రంగా ఉంచారు మీరు కూడా అట్లా ఉంచారు ఇల్లు ఇన్నరా కన్ను దుడిచేటప్పుడు ఒక పెద్ద డస్టింగ్ రెండు తీసి వచ్చే బిడ్డ పెట్టుకొని ಇದು ನೆಲ ಡೀಲ್ ಅಲ್ಲ ಅಲ್ಲ ರೆಂಡಿ ಅರಿಗೀವಿಸಿ ಆ ದಸ್ತೀ ಮುಂದ ಆಫೀಸ್ ಕನ್ನಡ ಕನ್ನಡ ಅಂತ ಅರಿಗಿನ ಎಂಕು ಇನ್ನರೂ ಚೆಲೆ ತಿಳಿ ಮರ್ಚಿಪಡ್ ಇಲ್ಲ ಅದೇ ಅನ್ನು ಇದು ಅಡಗಾಲ ಮನೆ ಎಲ್ಲ ಅರಗದು ಈ ಮೆತ್ತಿ ಅರಗ మీరు దూది గీది చూడప్పుడు అవన్నీ పెట్టుకోకూడదు రిసోటి దస్తులు అది కూడా తెల్లడి చిన్న మైలోనే తెలిసినట్టు అంటే ఇంకెట్లా అని మంచి దత్తది కూడా ఇంకో దస్తు ఇంకో పక్కది కూడా ఇందుకెళ్ళి స్నానం ఇయ్యాలనేవి చేయొచ్చు కొద్దిగా బడ్జెట్ ఇక మీరు లేకపోతే బాగా ఒక వారం పది పది రోజుల దానిక మీరే పెట్టు పది రోజుల దానిక పది రోజుల తర్వాతనే నెత్తివికెళ్ళి స్నానం చేయాలి నెత్తి ముందు పెట్టుకోవచ్చు నువ్వు మీసాలకు కూడా పెట్టుకోవచ్చు లక్ష్మణ్ అని పెళ్ళైతే సగం పెట్టూ నువ్వు స్వీట్ తినద్దు అమ్మ మీద ఉపకారం అందరూ తప్పది అమ్మ మీకు తెలుసు షుగర్ పత్యం పిల్ల పత్యం గది కాపాడు ఇక మీద తింటే మీతో పెట్టచ్చు ఇంకా ముడు రోజు బాగా కారం పెట్టకూడదు మకర్ చికెన్ పెట్టకూడదు ఎందుకంటే ఈ అయితే గోళీల పైతాం కాదు ఇక కాయగూరలు అయితే అన్ని పెట్టచ్చు ఇంత కొడుకుడు తింది గుడితో పెట్టావు ఆమ్లెట్ వేసావు షుగర్ లేవల్లో అయితే పండుగ కూడా తినచ్చు తప్పగా తినిపి తింటేనే మంచిగా ఉంటుంది అన్నిటికంటే ఎక్కువ చుక్కల మందు కరెక్ట్ వేయాలి కానీ అయిపోతుంది ఏదైనా అయితే రావాలి రెండోది అందరికి మంచిగా ఉన్నది ఎలా పంపిస్తున్నాం ఒకసారి జనం తక్కువైనా పంపిస్తే కడగ్రోప్కి తక్కువైందని దళకెళ్ళపోతుంది ఇంటికైనా మళ్ళత్తే పోదు రావరా ఈడ కూడా కట్టలేదు మామూలుగా అయితే బేస్తారు పొద్దుగాలు రమ్మని చెప్పి కావచ్చు ఎప్పుడు చెప్పినా బేస్తారా పొద్దుగాలని లేట్ చేయొద్దు బేస్తారా పొద్దుగాలని వచ్చి పోదు ఈ లోపల నుండి అనుకో రేపైనా రావాలి ఇంకేం అడ్డం లేదు మనదే కావకాన నేనే చూడలేను కాదు చూడరా ఎందుకంటే ముందే రాజకీయం నువ్వు ఎవడేడో బుద్ధావు